అందరికీ నమస్కారం అండి. నా పేరు కొల్లు గౌతమ్. త్వరలో జరగబోయే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఇప్పుడే ఒక న్యూస్ చూడడం జరిగింది వేటి న్యూస్లో. చంద్రబాబు నాయుడు గారు DSC అభ్యర్థుల కోసం ఒక న్యూస్ రిలీజ్ చేయడం జరిగింది. అదేంటంటే, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతున్నాయి, అందువల్ల మేము DSC నోటిఫికేషన్ రిలీజ్ చేయలేకపోతున్నాము. ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయిన వెంటనే DSC నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము. మీరు మేమైతే ఎవరినైతే నిలబెడుతున్నామో ఆ క్యాండిడేట్స్ని ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నామని ఒక నోటిఫికేషన్ అయితే వార్త అయితే రిలీజ్ చేయడం జరిగింది. నేను ఇక్కడ ఒక రెండు క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాను. ఆ యొక్క ప్రకటన ఎలక్షన్ నోటిఫికేషన్ మూడవ తారీఖున రిలీజ్ అవుతుందనగా ఈరోజు థర్టీ ఫస్ట్, ఈ రోజున ప్రకటన చేయడం కరెక్ట్ అని మీరు అనుకుంటే అదేదో DSC నోటిఫికేషనే రిలీజ్ చేయండి. DSC నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసి DSC అభ్యర్థులకు ఒక తీపి కబురు అందించి మీరు ఎలక్షన్కి వెళ్ళండి. ఎందుకంటే మీకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. కానీ నేను ఒక కమీడియన్ వీడియో చేశాడు, మార్చ్ ఫిఫ్టీన్త్ అనేది ఆయన కరెక్ట్గా కరెక్ట్గా ఒక డేట్ చెప్పేశాడు. మీరు ఆ డేట్ చెప్పలేకపోయారు కాబట్టి DSC అభ్యర్థులు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. సో దయచేసి ఒక ఖచ్చితమైన డేట్ అనేది అనౌన్స్ చేయండి, లేకపోతే DSC నోటిఫికేషన్ అయినా రిలీజ్ చేయండి. రిలీజ్ చేసి వాళ్ళకి ఒక న్యాయం చేయండి. ఎందుకంటే వాళ్ళకి DSC నోటిఫికేషన్ రిలీజ్ చేశారంటే నేను కూడా ధన్యుణ్ణి. ఎందుకంటే నిరుద్యోగులు అనేవాళ్ళు మన రాష్ట్రంలో తగ్గుతారు, కొంతమందికి జీవితాలు ప్రసాదించబడతాయి. సో మీరు నోటిఫికేషన్ అయినా రిలీజ్ చేయండి, ఖచ్చితమైన డేట్ అయినా అనౌన్స్ చేసి ఎలక్షన్కి వెళ్ళండి. మీరు ఈ ప్రకటన కరెక్ట్ అనుకుంటే. ఈ ప్రకటన మీరు కరెక్ట్ కాదు అనుకుంటే అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. జై హింద్.